బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవుల గురించి మరొక శుభదినాన్నిచ్చి సంతోషముగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క లేఖన భాగమును చదువుకోవడానికి, ధ్యానించటానికి, మనల్ని దేవుడు ధైర్యపరచడానికి, సమాధానం ఇవ్వడానికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి కీర్తిస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. నిజముగా మనం లోకంలో చూస్తూ ఉంటే చాలా చాలా భయంకరమైనటువంటి వార్తలు మనం వింటూ ఉన్నాం ప్రియులారా. ఎన్నో వరదలు వచ్చి వేదన పడుతూ ఉన్నారు చాలామంది. భోజనం లేక, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, పసిబిడ్డలకు పాలు లేక వేదన పడుతూ ఉన్నారు ప్రియులారా. అయితే దేవుడు మనల్ని సేఫ్గా ఉంచాడు, అందుకే మనం దేవుణ్ణి స్తుతించాలి. అలాగే చాలామంది భూకంపాలు వచ్చి, చాలామంది యుద్ధాలు వచ్చి వారు ఎంతో భయంకరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు. అయితే ఆయన కరుణా కటాక్షాన్ని బట్టి సలక్షణముగా మనం దేవుణ్ణి స్తుతించటానికి, ఆయన లేఖన భాగంలో ధ్యానించటానికి, ప్రార్థించటానికి దేవుడు గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. ఈ సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. తమ శత్రువులు తమను బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులు యెహోవా విని సంతాపించి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడయుండి వారి దినములన్నిటను వారి శత్రువుల చేతుల్లో నుండి ఇశ్రాయేలులను రక్షించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఏదైనా ఒక కష్టం రాగానే, రోగం రాగానే, నిందలు రాగానే, ఇబ్బంది రాగానే వెంటనే మనం అబ్బా తండ్రి అనే దేవుని సన్నిధిలో చేరుతాం ప్రియులారా. మొరపెట్టుకుంటాం, అయ్యా కనికరించయ్యా, అయ్యా కాపాడయ్యా, స్వస్థపరచయ్యా, మేలు చేసేయి, దీవించయ్యా అని వేడుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలులు కూడా తమ శత్రువులు వారిని బాధించగా వారు నిట్టూర్పు విడిచారంట. అయ్యో దేవా, ఎంతకాలమని కష్టం భరించాలి, ఎంతకాలమని ఇలాగ ఏడ్చుకుంటూ ఉండాలి, ఎంతకాలమని మేము బాధపడుతూ ఉండాలని దేవుని సన్నిధిలో వారు నిట్టూర్పు విడిచారంట. అంటే ఎడవలేని పరిస్థితి, గొడవ చేయలేని పరిస్థితి, ఎవరు ఆదుకోలేనటువంటి పరిస్థితి, ఇహలోకంలో ఎవరు దిక్కులేనటువంటి పరిస్థితుల్లో వారు నిట్టూర్పు విడిచి దేవుని సన్నిధిలో వారు వేడుకున్నటువంటి ఆ పరిస్థితిని బట్టి దేవుడు సంతాపము నొందాడంట ప్రియులారా. దేవునికి బాధ కలిగిందంట. వెంటనే వారి కోసం దేవుడు న్యాయాధిపతులను పుట్టించాడంట, పెద్దలను పుట్టించాడంట.
న్యాయము తీర్చేవారిని పుట్టించాడంట ప్రియులారా. పుట్టించి ఆయా న్యాయాధిపతులకు కూడా దేవుడు తోడై ఉన్నాడంట ప్రియులారా. న్యాయాధిపతులకు కూడా దేవుడు తోడయుండి వారి దినములన్నిటిను వారి శత్రువుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించనని వ్రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఒక అధికారిని పక్షంగా ఉన్నాడు అని అంటే దేవుడు వారికి తోడయుండి నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఒక ఆఫీసర్ నీకు తోడై ఉన్నాడు, నీ పక్షంగా ఉన్నాడంటే దేవుడు వారికి తోడయుండి వారిని ప్రేరేపించి నీ కొరకు నిలబెడుతున్నాడు ప్రియులారా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు తోడయుండి వారి పెద్దలను, రాజులను, అధికారులను వారి కోసం గద్దించిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ పై అధికారులు, నీ ఆఫీసర్లను గద్దించి, నీ తోటి వారిని గద్దించి, నీ ఇంటి వారిని నిన్ను హింసిస్తున్న సకలమైన పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు గద్దించి అద్భుతమైనటువంటి ఆనవాలను దేవుడు కనపరచబోతున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. శత్రువుల చేత బాధింపబడుతున్నటువంటి వారిలో, కానీ ఆ శత్రువులు ఇంటి వారే ఉండొచ్చు, తల్లే ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు, అక్కచెల్లెళ్ళు ఉండొచ్చు, భర్త ఉండొచ్చు, భార్య ఉండొచ్చు ప్రియులారా. ఇక్కడ ఒక సంగతి మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, ఒకానొక సహోదరి దేవుని నమ్ముకొని దేవుని యొక్క అడుగుజాడల్లో ఆ కుమార్తె నడుస్తూ ఉందంట ప్రియులారా. అయితే సడన్గా వారి తండ్రి చనిపోయాడంట. చనిపోతే ఆయన జాబ్ చేస్తూ చనిపోయాడంట. భార్య బిడ్డలు మాత్రమే ఉన్నారు. ఈ పెద్ద కుమార్తె చదువుకొని జాబ్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి కుమార్తెను ఆ ఆఫీసర్లు పిలిపించి, మా నీ తండ్రి చనిపోయాడు గనక, నీ తల్లికి చదువు రాదు గనక, నీ తమ్ముడు చిన్నవాడు గనక వారికి ఉద్యోగం ఇచ్చే అవకాశం లేదు. అయితే నువ్వు అన్నిటికీ నీ క్వాలిఫికేషను మరి నీ తండ్రి జాబ్ చేయడానికి సరిపోతుంది కాబట్టి, అన్నిటికీ నువ్వు క్వాలిఫై అయ్యి ఉన్నావు కాబట్టి నీకు జాబ్ ఇస్తున్నాం అని ఆ కుమార్తెకు జాబ్ ఇచ్చారంట. తండ్రి జాబ్ ఇస్తే ఈ కుమార్తె చాలా జాగ్రత్తగా, చాలా తెలివితో, చాలా బాధ్యత కలిగి తల్లిని, తర్వాత తమ్ముణ్ణి, చెల్లిని అందరినీ ప్రేమించి పోషించి వారిని చదివించి పెద్దవారిని చేసి తర్వాత వారికి వివాహం చేసి వారి వివాహాలు అయిపోయేంత వరకు ఈ కుమార్తె వివాహం చేసుకోకుండా తమ్మునికి చెల్లికి కూడా వివాహం చేసి అన్ని జాగ్రత్తగా చేసిన తర్వాత వీరందరి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత చివరిగా ఆమె వివాహం చేసుకుందంట. వివాహం అయిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే, వివాహం అయినా కూడా తన భర్త సెలవు చేత తన జీతం అంతా కూడా నా తండ్రి ఉద్యోగం కదా, నా తల్లికి నా తమ్మునికి చెల్లికి న్యాయం తీర్చాలి కదా అని ఆ కుమార్తె న్యాయంగా వస్తున్నటువంటి అమౌంట్ అంతా కూడా వారికే ఇస్తూ ఉందంట ప్రియులారా. వారికి ఇస్తూ ఉంటే కొంతకాలం అయిన తర్వాత తన భర్త వీరికి ఒక కుమార్తె పుట్టిందంట. మనకు కూడా పాప ఉంది కదా, ఇంకెంతకాలమని నీ తల్లికి తమ్మునికి చెల్లికి అమౌంట్ ఇస్తూ ఉంటావు, వారికి వివాహం చేసావు కదా, వారి ఫ్యామిలీస్ వారికి అయ్యాయి కదా, ఇంకెందుకు అమౌంట్ ఇస్తావని ఆయన కొంత గొడవ చేశాడంట. తల్లికి తమ్మునికి చెల్లికి కొంచెం సర్ది చెప్పుంటే సరిపోయేది. అలా కాకుండా భర్తకు విడాకులు ఇచ్చేసి ఆమె ఒంటరిగా జీవితము కొనసాగిస్తూ ఉందంట. ఇలాగ ఒంటరిగా జీవిస్తున్నా కూడా చక్కటి ఇల్లు, 4 అంతస్తుల ఇల్లు కలిగినటువంటి తమ్ముడు ఆ సొంత ఇంట్లో ఉంటూ ఉన్నాడు. తర్వాత పొలాన్ని కూడా స్వాధీనపరుచుకున్నాడు. అయితే అక్కనంటూ ఉన్నాడంట, నీకు వివాహమైనా కూడా ఉద్యోగం నాన్నది కాబట్టి అమౌంట్ నువ్వు ఇవ్వాల్సిందని పీడిస్తూ ఉన్నాడంట. ఏం చేయాలో అర్థం కావట్లేదు ఈమెకి పాపం. ఇంట్లోకి రానియట్లేదంట, రెంట్ హౌస్లో ఉంటా ఉన్నది, పొలము స్వాధీనపరుచుకున్నాడు, ఇప్పుడు అమౌంట్ కూడా కావాలని అంటూ ఉన్నాడంట. తన భర్త విడిచిపెట్టి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయాడన్నా కూడా తమ్ముడు ఆలోచన చేయట్లేదంట ప్రియుల. ఇప్పుడు ఆమె ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి తన ప్రాబ్లం అంతా చెప్పిన తర్వాత అప్పుడు వారు అన్నారంట, న్యాయం అంతా నీ పక్షంగా ఉందమ్మా, నువ్వు ఉద్యోగం చేసినా కూడా తమ్ముణ్ణి చెల్లిని చదివించి పెద్ద చేసి వారికి వివాహం చేసి మరి వారి పరిస్థితులన్నీ చక్కదిద్దిన తర్వాత నువ్వు వివాహం చేసుకున్నావు. వివాహమైన తర్వాత కూడా నువ్వు అమౌంట్ అంతా వారికే ఇచ్చావు. ఇప్పుడు నీ కుమార్తె పుట్టింది కదా, ఇప్పుడైనా నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలి, దేవుడు నీ పక్షంగా ఉన్నాడో నీకు న్యాయం తీరుస్తాడని వారందరూ మాట్లాడి న్యాయం తీర్చిపోతూ ఉంటే, ఎవరు అడ్డం వస్తారో చూస్తాను, నువ్వు అమౌంట్ నాకు ఇవ్వాల్సిందే, లేదంటే కోర్టుకు వెళ్తానని తమ్ముడు బెదిరిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ టైంలో ఆమె కోర్టుకు వెళ్ళి కోర్టులో తన కష్టమంతా తెలియజేసినప్పుడు దేవుడు ఆ న్యాయాధిపతులకు పెద్దలకు తోడయిండి ఇశ్రాయేలు పక్షంగా న్యాయం తీర్చినట్లుగా ఈ కుమార్తెకు కూడా దేవుడు న్యాయం తీర్చాడు ప్రియులారా. అప్పుడు తమ్ముడు కూడా సావధానంగా, అక్క నీకు సంతోషం అనిపిస్తే, నీకు ప్రేమ పుడితే నాకేమైనా అంతో ఇంతో సహాయం చేయి, అంతే, నిన్నేం నేను బాధపెట్టను, ఇప్పటి నుండి నిన్నేం కష్టపెట్టను, నీ భర్త నువ్వు నీ కుమార్తె నీ అమౌంట్తో సేఫ్టీగా ఉండమని చెప్పాడంట ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రియబిడ్డలకు దేవుడు ఇలాగున తోడయ్యిండి అన్ని విషయాల్లో న్యాయం తీర్చి శత్రువులందరినీ అణచివేసి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో కూడా మన జీవితాల్లో దేవుడు శత్రువులందరినీ అణచివేసి న్యాయం తీర్చబోతూ ఉన్నాడు. కాబట్టి మీకు వస్తున్న కరువు, కష్టం, ఇరుకు, ఇబ్బందిని బట్టి భయపడకుండా బాధపడకుండా దేవుడు ఉన్నాడన్న ధైర్యంతో ముందుకు వెళ్ళాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు నాకు న్యాయం తీరుస్తాడన్న ఉత్సాహంతో ఉద్యమంతో దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తున్నాను. మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన వాక్కులు మా అందరి జీవితాల్లో నెరవేరుస్తూ మహిమ పొందమని, మీ బిడ్డలకున్న వ్యాధులు, బాధలు, బలహీనతలన్నీ తొలగించమని, నిజముగా మాకు వస్తున్న కష్టాలను, బాధలను, వేదనలను మీరు చూసి సంతాపపడే దేవుడుగా ఉన్నారు. మాకు న్యాయం తీర్చే దేవుడుగా ఉన్నారు. తండ్రి, మీ మహిమను కనపరుస్తున్నారు. కోట్లాది వందనాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.